Hi hello welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం inter first year maths chapter fourteen probability యొక్క ఇంట్రడక్షన్ గురించి నేర్చుకుందామా. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ని క్లిక్ చేసి ఆల్ని క్లిక్ చేయండి మా. మేము చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఒకవేళ ఆల్రెడీ సబ్స్క్రైబర్ అయితే ఒక లైక్ చేయండి, వీడియోని ఎండ్ వరకు చూడండి మా. Random experiment. An experiment is said to be random experiment or trial. Random experiment ఏమంటాం? ట్రయల్ కూడా అంటాం. If there is more than one possible outcome, అక్కడ more than one possible outcome ఉండాలి. And it is impossible to predict the outcome in advance. అడ్వాన్స్గా అవుట్కమ్ని మనము అంచనా వేయలేము. All possible results of experiment are called its outcomes. Example చూడండి, టాసింగ్ ఏ కాయిన్, దీన్ని ఏమంటామంటే ర్యాండమ్ ఎక్స్పెరిమెంట్ లేదా ట్రయల్ అంటాం. ఇంకా rolling a die, playing cards కూడా తెలుసు కదా, ఇవంతా examples. Next sample space. Sample space అంటే ఏంటి? The set of all possible outcomes లేదా అవుట్కమ్స్ని ఏమంటాం? రిజల్ట్స్ కూడా అంటాం. In a random experiment, random experiment ఇంకో పేరు ఏంటన్నా trial, is called sample space for the trial. It is denoted by S. The elements of S are, the elements of S are called sample point. Sample space లోని ఎలిమెంట్స్ ఏమంటామంటే శాంపుల్ పాయింట్స్ అంటాం. ఎగ్జాంపుల్స్ చూడండి, the sample space for the trial చూద్దాం ఎగ్జాంపుల్స్ చూడండి నాన్న. ఇంపార్టెంట్ శాంపుల్ స్పేసెస్ ఏంటంటో చూద్దాం. ఫస్ట్ శాంపుల్ స్పేస్ బాగా క్లారిటీ వస్తే మనం ప్రాబబిలిటీ ఈజీగా చేసేయచ్చు. First one, tossing a coin. మనం ఒక కాయిన్ తీసుకొని పైకి ఇసిరామంటే మనకు పాసిబుల్ అవుట్కమ్స్ ఏమేమి పడతాయన్నా? హెడ్ అయినా పడచ్చు లేదా టైల్ అయినా పడచ్చు. అంటే టోటల్ అవుట్కమ్స్ ఎన్ని ఉంటాయి? Two power of n. మనము కాయిన్స్ ఎన్ని టైమ్స్ కన్నా త్రో చేస్తామో, ఎన్ని ఎన్నిసార్లు పైకి విసిరేస్తామో అన్నీ టూ పవర్ ఆఫ్ ఎన్ ఉంటాయి. ఎన్ అంటే ఏంటి? Number of times a coin is tossed or number of coins. Sample space ఏమైంది? మనము ఒక కాయిన్ పైకి విసిరినప్పుడు ఏమేం పడచ్చు? హెడ్ పడచ్చు లేదా టైల్ పడచ్చు. ఇది దీన్ని ఏమంటామంటే శాంపుల్ స్పేస్ అంటాం. Number of elements in sample space అంటే ఎన్ని ఉన్నాయన్న ఎలిమెంట్స్? One two. ఈ హెడ్ని ఈ టైల్ని ఏమంటామంటే శాంపుల్ పాయింట్స్ అంటాం. శాంపుల్ స్పేస్లోని ఎలిమెంట్స్ని ఏమంటాం? Sample point. Number of elements in sample space అంటే ఏంటి? వన్ టూ టూ అని రాయాలి. లేదా ఫార్ములా ప్రకారం ఏంటి? Two power of one. Two power of one అంటే టూ కదా. Next tossing two coins. Two కాయిన్స్ని కన్నా విసరామంటే ఏమేం పడచ్చు? ఇది ఫస్ట్ కాయిన్, సెకండ్ కాయిన్. దీంట్లో హెడ్ ఆర్ టైల్ పడచ్చా? దీంట్లో కూడా హెడ్ టైల్ పడుతుంది కదా. ఇప్పుడు పాసిబుల్ అవుట్కమ్స్ ఎన్ని ఉంటాయి? నెంబర్ ఆఫ్ కాయిన్స్ ఎన్ని ఇక్కడ? టూ కాబట్టి టూ స్క్వేర్. అంటే టోటల్ ఎన్ని అవుట్కమ్స్ ఉంటాయన్నా? ఫోర్ అవుట్కమ్స్. ఏంటేంటివి అవి? హెడ్ టైలు, టైలు హెడ్ పడచ్చు, హెడ్ హెడ్ పడచ్చు, టైలు టైలు పడచ్చు. అంతే. దీనికి మించి ఏదైనా పడతాయా? ఏమీ పడవు. ఎన్ ఆఫ్ ఎస్ ఏమైంది? Number of elements in sample space ఎన్ని ఉన్నాయి? One two three four. N of S equal to four. Next tossing three coins. Three coins కన్నా మనం టాస్ చేసామంటే ఎన్ని అవుట్కమ్స్ ఉంటాయన్నా? Two power of n outcomes కదా. టూ పో ఇక్కడ ఎన్ని త్రీ కాయిన్స్ని టాస్ చేస్తున్నాం కాబట్టి టూ క్యూబ్. టూ క్యూబ్ అంటే ఎయిట్ అవుట్కమ్స్ వస్తాయి. ఆ ఎయిట్ అవుట్కమ్స్ ఏంటి అంటే ఇవన్నీ. ఇవి ఎలా గుర్తుపెట్టుకోవాలి? బట్టి అయితే కొట్టాల్సిన అవసరం లేదు. చూడండి, త్రీ కాయిన్స్ టాస్ చేశారు కదా. త్రీ కాయిన్స్ అంటే అవుట్కమ్స్ ఏంటన్నా? Two power of three, eight outcomes వస్తాయి. ఈ ఎయిట్ అవుట్కమ్స్లో హాఫ్ చేయండి, ఫోర్. ఫోర్ కదా. ఫోర్ హెడ్స్ రాసుకోండి, కిందకి ఇలా రాసుకోవాలి. ఫోర్ టైల్స్ రాసుకోండి. తర్వాత ఫోర్లో హాఫ్ ఎంత? టూ కదా. అంటే టూ హెడ్స్ టూ టైల్స్ రాసుకోవాలి. Next two heads two tails. Next టూలో హాఫ్ ఎంత? వన్. అంటే ఒక హెడ్ ఒక టైల్, ఒక హెడ్ ఒక టైల్, ఒక హెడ్ ఒక టైల్, ఒక హెడ్ ఒక టైల్. ఇవే పాసిబుల్ అవుట్కమ్స్. చూడండి ఎయిట్ ఉన్నాయి లేదా? One two three four five six seven eight. మీరు బట్టి కొట్టకుండా ఈ సింపుల్ ట్రిక్ ఉపయోగించుకొని రాసేయచ్చు. చూడండి, H H H H H H T H T H H T T, next T H H T T H T H T T T T. సరిపోయినాయా? Eight. Number of elements in sample space అంటే ఎన్నన్నా? Number of elements in sample space one two three four five six seven eight. ఎలా రాస్తాం? Number of elements in sample space equal to eight. ఇప్పుడు త్రీ కాయిన్స్ వరకు ఓకే. నెక్స్ట్ ఒకవేళ టాసింగ్ ఫోర్ కాయిన్స్ అన్నారనుకో, వీటిని ఎలా గుర్తుపెట్టుకోవాలి? ఫోర్ కాయిన్స్ టాస్ చేశారు, ఫోర్ కాయిన్స్ టాస్ చేశారు. ఇప్పుడు వీటిని ఎలా రాస్తాం నాన్న? ఎన్ని అవుట్కమ్స్ ఉంటాయి? Two power of four. ఎన్ని టైమ్స్ పైకి విసిరేస్తామో అన్ని number of outcomes. Two power of n కదా. టూ పవర్ ఆఫ్ ఫోర్ అంటే సిక్స్టీన్ అవుట్కమ్స్ ఉంటాయి. ఈ సిక్స్టీన్ ఏంటివి అన్నీ మనం గుర్తుపెట్టుకోగలుగుతామా? అంటే ఈ కాయిన్ ఫోర్ కాయిన్స్ కాబట్టి దీంట్లో హెడ్ టైల్ పడచ్చు, దీంట్లో కూడా హెడ్ టైల్, దీంట్లో పాసిబుల్ అవుట్కమ్స్ హెడ్ టైల్, దీంట్లో హెడ్ టైల్. ఇప్పుడు వీటిని ఎలా రాస్తాం? H H H H, next H H H T, అలా గుర్తుపెట్టుకోలేం కదా. అప్పుడు ఏం చేయాలి? టోటల్ సిక్స్టీన్ కదా, ఈ సిక్స్టీన్ అవుట్కమ్స్లో హాఫ్ చేయండి, ఎయిట్. ఎయిట్ అంటే ఎయిట్ హెడ్స్ రాసుకోవాలి, Four five six seven eight. Eight tails రాసుకోండి. Tail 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 tail. One two three four five six seven eight. Next ఎయిట్లో హాఫ్ ఎంత నాన్న? ఫోర్ కదా, అంటే ఫోర్ హెడ్స్ ఫోర్ టైల్స్. ఇట్లా వరుసగా రాయాలి. Four heads four tails. Next ఫోర్లో హాఫ్ ఎంత? Two. Two heads two tails, two heads two tails, two heads two tails, two heads two tails ఇలా. నెక్స్ట్ టూలో హాఫ్ ఎంత? One. Head tail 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 head tail. ఇవే టోటల్ సిక్స్టీన్ అవుట్కమ్స్, అవే రాసాను. ఇది అర్థమైందా? అవుట్కమ్స్ ఎలా గుర్తుపెట్టుకోవాలో? సో టోటల్ ఎన్ని వస్తాయి నాన్న? ఫోర్ కాయిన్స్ని టాస్ చేసినప్పుడు two power four equal to sixteen outcomes. ఆ సిక్స్టీన్ ఇవి. N of S equal to ఏమైంది? సిక్స్టీన్. నెక్స్ట్ శాంపుల్ స్పేస్ నాన్న, త్రోయింగ్ ఏ డై. ఒక డైని విసిరినప్పుడు టోటల్ అవుట్కమ్స్ ఎన్ని? Six power of n. ఒక డైని విసిరేస్తే six power of n. Two dice అంటే సిక్స్ స్క్వేర్. త్రీ డైస్ని విసిరేసినప్పుడు త్రో చేసినప్పుడు six cube. Throwing a die, ఇక్కడ ఒక డైయే కాబట్టి total outcomes six power of n అంటే సిక్స్ అవుట్కమ్స్ వస్తాయి. ఏమేం పడచ్చు? Number of dice N equal to ఇక్కడ ఏంటి? Number of dice. S equal to ఏమేం పడచ్చు? వన్ పడచ్చు, టూ పడచ్చు, త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్, ఇంతే కదా. ఇంకేమన్నా ఉన్నాయి పాసిబుల్ అవుట్కమ్స్? ఏమీ లేవు. Therefore N of S ఏమైంది నాన్న? కౌంట్ చేయండి. One two three four five six. N of X equal to six. Throwing two dice, two dice విసిరినప్పుడు total outcomes ఏంటి నాన్న? Six square, six power of n కదా possible outcomes. Six square, two dice కాబట్టి ఎన్ ప్లేస్లో టూ పెడతాం. థర్టీ సిక్స్ అవుట్కమ్స్. అవేంటి? ఫస్ట్ డై మీద వన్ పడితే సెకండ్ వన్నే తీసుకున్నాం. ఫస్ట్ డై మీద వన్, సెకండ్ డై మీద వన్ పడచ్చు, టూ పడచ్చు, త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ పడచ్చు. ఒకవేళ ఫస్ట్ డై మీద టూ తీసుకొని సెకండ్ డై మీద ఏం పడచ్చు? One two three four five six. Next three పడే chances one two three four five six seven. ఇలా ఇలా రాసుకుంటూ పోతే టోటల్ ఎన్ని ఉంటాయి? థర్టీ సిక్స్ ఉంటాయి. టూ డైస్ విసిరినప్పుడు టోటల్ అవుట్కమ్స్ ఎంత నాన్న? N of S equal to thirty six. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి నాన్న.
N of S thirty six value ఎలా రాయాలో, వన్ ఫస్ట్ డై మీద తీసుకుంటే సెకండ్ డై మీద one two three four five six. Next ఒకవేళ ఫస్ట్ డై మీద త్రీ తీసుకో, one two three four five six six తీసుకున్నాం అనుకో ఫస్ట్ డై మీద, సెకండ్ డై మీద వన్ పడచ్చు, టూ పడచ్చు, త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్. ఇట్లా టోటల్ అవుట్కమ్స్ ఎన్ని ఉంటాయి? N of S equal to thirty six ఉంటాయి. నెక్స్ట్ థర్డ్, ఒక కాయిన్ వన్ డై త్రో చేసాం, ఒక కాయిన్ విసిరేసాం, అలాగే వన్ డైని త్రో చేసాం. ఇప్పుడు టోటల్ అవుట్కమ్స్ ఎంత? ఒక కాయిన్ విసిరినప్పుడు టూ అవుట్కమ్స్ వస్తాయి, ఒక డైని విసిరినప్పుడు త్రో చేసినప్పుడు సిక్స్ అవుట్కమ్స్. టోటల్ అవుట్కమ్స్ ఎంత నాన్న? Two into six twelve outcomes. ఆ ట్వెల్వ్ ఏంటి? ఫస్ట్ కాయిన్ మీద హెడ్ తీసుకుంటే టైల్ సెకండ్ దాని మీద ఏమి పడచ్చు? వన్ పడచ్చు, టూ పడచ్చు, త్రీ పడచ్చు, ఫోర్ పడచ్చు, ఫైవ్ పడచ్చు, సిక్స్ పడచ్చు. ఒకవేళ కాయిన్ మీద టైల్ తీసుకుంటే డైస్ మీద వన్ పడచ్చు, two three four five six. Total ఎన్ని ఉన్నాయి లెక్క పెట్టండి, కౌంట్ చేయండి. N of S equal to ఏమవుద్ది? ట్వెల్వ్. ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. ఒక కాయిన్ ఒక డై వేసినప్పుడు టోటల్ ఫేవరబుల్ అవుట్కమ్స్ ఎంత? Twelve. Next sample space, next sample space నేను ప్లేయింగ్ కార్డ్స్. టోటల్ కార్డ్స్ ఎన్ని ఉంటాయి? ఫిఫ్టీ టూ ఉంటాయి. ఆ ఫిఫ్టీ టూలో రెడ్ కార్డ్స్ ట్వంటీ సిక్స్ ఉంటాయి, బ్లాక్ కార్డ్స్ ట్వంటీ సిక్స్ ఉంటాయి. రెడ్ కార్డ్స్ మళ్ళీ రెడ్ కార్డ్స్లో ఏమేమి ఉంటాయి? హార్ట్స్ ఉంటాయి, డైమండ్స్ ఉంటాయి. రెడ్ కార్డ్స్లో మళ్ళీ హార్ట్, డైమండ్స్ ఉంటాయి. హార్ట్లు ఎన్ని ఉంటాయి? థర్టీన్ ఉంటాయి. డైమండ్లు ఎన్ని ఉంటాయి? థర్టీన్ ఉంటాయి. మళ్ళీ బ్లాక్ కార్డ్స్ ట్వంటీ సిక్స్లో క్లబ్బులు వచ్చి థర్టీన్ ఉంటాయి, స్పేడ్స్ వచ్చి థర్టీన్ ఉంటాయి. ఇవన్నీ బ్లాక్ కలర్లో ఉంటాయి. నెక్స్ట్ ఈ థర్టీన్ ఏంటివి? Ace, king, queen, jack, ten, nine, eighty eight, seven, six, five, four, three, two. One అని మనం ఏస్గా తీసుకుంటాం. ఇక్కడ కింగ్, క్వీన్, జాక్ దీంట్లో థర్టీన్ ఉన్నాయి కదా, దీంట్లో కూడా థర్టీన్ ఉంటాయి కదా, దీంట్లో కూడా థర్టీన్ ఉంటాయి. ఇవన్నీ థర్టీన్ సేమ్. దీంట్లో హార్ట్, డైమండ్, క్లబ్బు, స్పేడ్ని ఏమంటామంటే సూట్స్ అంటాం. ఎన్ని సూట్స్ ఉంటాయి? ఫోర్ సూట్స్ ఉంటాయి. హార్ట్, డైమండ్, క్లబ్బు, స్పేడ్స్ని ఏమంటా? సూట్స్ అంటాం. కింగు ప్రతి ఒక్క దాంట్లో king, queen, jack, king, queen, jack, king, queen, jack, king, queen, జాక్ని ఏమంటామంటే ఫేస్ కార్డ్స్ అంటాం. Face cards. Number of face cards ఎన్ని ఉంటాయన్నా? N of S equal to ఎన్ని ఉంటాయి? ట్వెల్వ్ ఉంటాయి. ఫేస్ కార్డ్స్ లెక్క పెట్టండి. One two three four five six seven eight nine ten eleven twelve. Face cards అంటే ఏంటి? King, queen, Jack. ఓకేనా? ఇవన్నీ నెంబర్.
హార్ట్లో థర్టీన్ ఉంటాయి కదా, ఆ థర్టీన్ ఇవే ఏస్, కింగ్, క్వీన్, జాక్. ఏస్లో ఎన్ని ఉంటాయి? కింగులు అంటే వన్ ఉంటుంది. సారీ, హార్ట్లో కింగ్ ఎన్ని ఉంటాయి? వన్. డైమండ్లో కింగ్ ఎంత? వన్. క్లబ్లో కింగ్ వన్, స్పేడ్లో కింగ్ వన్. టోటల్ ఎన్ని ఉంటాయి? ఫోర్ కింగ్స్ ఉంటాయి. అలా ప్రతి ఒక్కటి అలాగే చేస్తాం. అర్థమైందా? ప్లేయింగ్ కార్డ్స్ అంటే ఏంటి? Total fifty two cards. Next దాంట్లో టూ టైప్స్, రెడ్ కార్డ్స్ ఉంటాయి, బ్లాక్ కార్డ్స్ ఉంటాయి. రెడ్ కార్డ్స్ ఎన్ని ఉంటాయి? ట్వంటీ సిక్స్ ఉంటాయి. బ్లాక్ కార్డ్స్ ట్వంటీ సిక్స్ ఉంటాయి. అలాగే రెడ్ కార్డ్స్ మళ్ళీ రెడ్ కార్డ్స్లో ఏమేమి ఉంటాయి? హార్ట్ ఉంటుంది, డైమండ్ ఉంటుంది. రెడ్ కార్డ్స్ ఈ కలర్ రెడ్గా ఉంటుంది, ఈ కలర్ వచ్చి బ్లాక్గా ఉంటుంది. హార్ట్లో ఎన్ని ఉంటాయి? Thirteen cards. ఆ thirteen cards same ace, king, queen, jack, ten, nine, eight ఆడ వరకు రాసుకుంటాం. థర్టీన్ కౌంట్ చేసుకోండి, థర్టీన్ ఉంటాయి. నెక్స్ట్ డైమండ్లో కూడా థర్టీన్ ఏంటి అంటే సేమ్ ఇవే ఉంటాయి, కానీ డైమండ్ సింబల్ ఉంటుంది. కింగు, క్వీను, జాక్ని ప్రతి ఒక్క కార్డులో, ప్రతి ఒక్క డైమండ్లో ఈ కింగు, క్వీను, జాక్ని ఏమంటామంటే ఫేస్ కార్డ్స్ అంటాం. టోటల్ ఫేస్ కార్డ్స్ ఎన్ని ఉంటాయంటే ట్వెల్వ్ ఉంటాయి. అర్థమైందా? ప్లేయింగ్ కార్డ్స్లో శాంపుల్ స్పేస్. నెక్స్ట్ ఇప్పుడు ఏం రా ర్యాండమ్ ఎక్స్పెరిమెంట్ అయిపోయింది. నెక్స్ట్ శాంపుల్ స్పేస్ గురించి అయిపోయింది. నెక్స్ట్ ఏంటి? ఈవెంట్. ఈవెంట్ అంటే ఏంటి? Any subset E of a sample space S is called an event. Subset of a sample space. Sample space యొక్క సబ్సెట్ని ఏమంటామంటే ఈవెంట్ అంటాం. ఎగ్జాంపుల్ చూడండి, tossing two coins. Two coins toss చేసినప్పుడు మనకి పాసిబుల్ అవుట్కమ్స్ ఏంటన్నా చెప్పాను కదా, ఎలా గుర్తుపెట్టుకోవాలో ఈజీ ఈజీగానే గుర్తుపెట్టుకోవచ్చు. ఒకవేళ మీకు తెలియకపోతే టోటల్ ఫేవరబుల్ అవుట్కమ్స్ ఫోర్ వస్తాయి కదా, ఫోర్లో హాఫ్ ఎంత? Head head tail tail. Next ఫోర్లో టూలో half one, head tail head tail. ఇవే favourable outcomes. H H H T T H T T. ఓకేనా? నెంబర్ ఆఫ్ ఫేవరబుల్ అవుట్కమ్స్ అన్ని ఫోర్ వస్తాయి. ఇక్కడ డిస్క్రిప్షన్ ఆఫ్ ఈవెంట్స్. ఈవెంట్ ఎలా, ఏంటి event? Corresponding subset of S. S ఏమైద్ది? Number of tails exactly two. ఇప్పుడు మనకు పాసిబుల్ అవుట్కమ్స్ ఫోర్ కదా, దీంట్లో ఎగ్జాక్ట్గా టూ టైల్స్ ఉండేటివి ఏంటన్నా? టీటీ. ఇదొక్కటే కదా. ఏ ఈక్వల్ టు, ఇది ఏ అనుకుందాం, event A, A equal to T T. Next number of tails is at least one. Tails at least one అంటే మీనింగ్ ఏంటి? వన్ వన్ కంటే ఎక్కువ. ఎక్కడెక్కడ ఉంది? ఏడు ఉంది వన్ టైల్, ఇక్కడ వన్ ఉంది. రెండు టైల్స్ కూడా తీసుకోవచ్చు కదా, వన్ లేదా వన్ కంటే ఎక్కువ అని. అట్లీస్ట్ మీన్స్ మీనింగ్ ఏంటి? అట్లీస్ట్ అంటే వన్ లేదా వన్ కంటే ఎక్కువ. ఎక్కడ ఉన్నాయి? ఇక్కడ ఉంది, ఇది ఉంది, ఇది ఏమైంది? ఈవెంట్ బి ఈక్వల్ టు ఈ త్రీ ఎలిమెంట్స్ తీసుకుంటాం. Next number of heads is at most one. At most one అంటే మీనింగ్ వన్ వన్ కంటే తక్కువ, ఉండకు కూడా పోవచ్చు. ఏమైంది?
హెడ్స్ కదా, ఏమైంది? హెచ్టి టీహెచ్, హెడ్ కూడా లేకుండా పోవచ్చు అంటే టైల్స్ ఉంటుంది, T T. Second toss is not head. Second toss head పడకూడదంట, అంటే ఇది ఇది తీసేస్తాం. అప్పుడు ఇంకేమేమి వస్తాయి? H T T T. Second toss head ఉండకూడదు, H T T T. Number of tails is at most two. At most two అంటే ఏంటి? Two. Number of tails is at most two. ఏమవుతుందన్నా మొత్తం టోటల్ వస్తాయి H H H T T H T T. Number of tails is more than two, ఏముండవు. టైల్స్ టూ కన్నా ఎక్కువ ఇంకేమన్నా ఉన్నాయా? టీటీనే లాస్ట్. ఫస్ట్ దాంట్లో ఒక టైలు, సెకండ్ దాంట్లో ఒక టైల్ పడుతుంది. ఇంకేమన్నా ఉన్నాయి? మోర్ దాన్ టూ అంటే ఇంకేం లేదు కదా, అక్కడ ఏంటి? ఎంటీ. ఫైవ్. అర్థమైందా? Next, occurrence of an event. Occurrence of an event అంటే ఏంటి? The occurrence of an event means the outcomes of a random experiment matches a specific event which is a collection of possible outcomes. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. Throwing a die. Die అంటే మనకు శాంపుల్ స్పేస్ ఏంటి? One two three four five six పడచ్చు కదా. Let E be the event, a number less than four appears అంటే వన్ టూ త్రీ యాక్చువల్గా. If actually one had appeared on the die, then we say that event E has occurred. ఏమంటాం? వన్ అనేది డై మీద అపియర్ అయితే event E has occurred. As a matter of fact, actual fact ఏంటి? If outcomes are two కూడా త్రీ కూడా ఉంటుంది కదా, we say that event E has occurred. Thus the event E of a sample space is said to have occurred if the outcomes outcome omega, outcome వచ్చి ఒమేగా తీసుకుంటే of the experiment is such that ఏం రాస్తాం? Omega belongs to E, omega belongs to E. If the outcome omega is such that omega does not belongs to A అయితే ఏమని చెప్పాలి? We say that the event E has not occurred అని చెప్పాలి. ఒకవేళ ఇప్పుడు మనకు లెస్ దాన్ ఫోర్ అని ఇచ్చారు, మనం ఫైవ్ అన్నాం అనుకో, ఫైవ్ అనేది అక్కర్ అవుతుందా event? Five does not belongs to E. ఆ ఈవెంట్లో ఫైవ్ అనేది లేదు కాబట్టి ఏమంటాం? E has not occurred.
Next, types of events. First one, impossible and sure events. Impossible event అంటే ఏంటి? Empty is called an impossible event. Five is called impossible event. ఇంతకుముందు ఒక ఎగ్జాంపుల్ చెప్పుకున్నాం కదా నాన్న, మోర్ దాన్ టూ టైల్స్ అని. టాసింగ్ టూ కాయిన్స్ టాస్ చేసినప్పుడు మోర్ దాన్ టూ టైల్స్ పడే ఛాన్సెస్ ఉంటాయా? లేదు కదా. దీన్ని ఏమంటామంటే ఇంపాసిబుల్ ఈవెంట్ అంటాం. ఇంపాసిబుల్ ఈవెంట్. షూర్ ఈవెంట్ అంటే the whole sample space is called sure event. Sure ఈవెంట్ని certain event అని కూడా అంటాం. షూర్ ఈవెంట్ అంటే the whole sample space is called sure event or certain event. Example చూద్దాం. త్రోయింగ్ ఏ డై. ఇంపాసిబుల్ ఈవెంట్కి షూర్ ఈవెంట్కి ఎగ్జాంపుల్. ఈ ఈ అనేది ఒక event. The number appears on the die is multiple of seven. మనకు శాంపుల్ త్రో ఒక డైని త్రో చేసినప్పుడు శాంపుల్ స్పేస్ ఏంటన్నా one two three four five six six వరకే ఉంది. ఇక్కడ ఏమన్నాడు? The number ఏం ఏం కనపడాలంట? Multiple of seven. Seven అంటే ఏంటి? Seven, fourteen, next twenty one ఇలా ఉన్నాయా ఈ ఈవెంట్లో? మనకున్న శాంపుల్ స్పేస్ సిక్స్, సెవెన్ లేదు కాబట్టి ఈ ఈక్వల్ టు ఏమైంది? ఫైవ్. దీన్ని ఏమంటామంటే ఇంపాసిబుల్ ఈవెంట్ అంటాం. నెక్స్ట్ ఇంకో ఈవెంట్ తీసుకున్నాం. Let F be the event. F అనేది ఒక event. The number turns up odd or even. Number ఏమని షో చూస్తూ ఏమని ఏం కనపడుతుందంటే నెంబరు ఈవెన్ అయినా ఆడ్ అయినా అన్నారు. ఎఫ్ ఈక్వల్ టు ఏమైంది? వన్ టూ త్రీ లేదా one three five odd, two four six. ఇప్పుడు ఏమైంది? ఇది దేనికి ఈక్వల్? శాంపుల్ స్పేస్కి ఈక్వల్. అదే కదా షూర్ ఈవెంట్ అంటే. The whole sample space is called sure event. ఏమొచ్చింది? Therefore F equal to దేనికి equal? Yes. F is a sure event అని చెప్తాం. ఫైవ్ అయితే మనము ఇచ్చిన ఈవెంట్ కన్నా మనకు ఉన్న శాంపుల్ స్పేస్లో లేకపోతే దాన్ని ఏమంటామంటే ఇంపాసిబుల్ ఈవెంట్ అంటాం. నెక్స్ట్ షూర్ ఈవెంట్ అంటే శాంపుల్ స్పేస్కి ఈక్వల్ అయితే దాన్ని ఏమంటాం? షూర్ ఈవెంట్ అంటాం. నెక్స్ట్ సెకండ్ వన్ అన్న సింపుల్ ఈవెంట్. సింపుల్ ఈవెంట్ అంటే ఏంటి? If an event E has only one sample point. Sample point అంటే శాంపుల్ స్పేస్లోని ఎలిమెంట్స్ ఏముండాలి? ఓన్లీ ఒకే ఒక శాంపుల్ పాయింట్ ఉండాలి. దాన్ని ఏమంటామంటే సింపుల్ లేదా ఎలిమెంటరీ ఈవెంట్ అంటాం. సింపుల్ ఈవెంట్ లేదా ఎలిమెంటరీ ఈవెంట్. శాంపుల్ పాయింట్ కనుక ఒక ఒకటే ఒకటి ఉంటే శాంపుల్ స్పేస్లో శాంపుల్ పాయింట్ ఓన్లీ వన్నే ఉండాలి. దీన్ని ఏమంటామంటే సింపుల్ ఈవెంట్ అంటాం. ఒక ఎగ్జాంపుల్ చూడండి, టాసింగ్ ఏ కాయిన్. మనకి శాంపుల్ స్పేస్ ఏంటి? హెడ్ కానీ టెయిల్ కానీ. ఒక ఈవెంట్ ఈ వన్ తీసుకుంటున్నాను. ఈ వన్ ఏమైంది? Getting a tail. E one ఏంటి? Getting a tail. ఏమైంది? E one equal to only ఒకే ఒక పాయింటే కదా. దీన్ని ఏమంటామంటే శాంపుల్ హెచ్ ఒక శాంపుల్ పాయింట్, టీ అనేది ఒక శాంపుల్ పాయింట్, ఒకటే ఉంది కదా. సరే, ఈ టూ తీసుకున్నాం. E two getting head. E two equal to ఏమైంది? ఓన్లీ హెడ్డే అవుతుంది. ఓన్లీ వన్ శాంపుల్ పాయింటే కాబట్టి దీన్ని ఏమంటాం? సింపుల్ ఈవెంట్ అంటాం. ఇంకో ఎగ్జాంపుల్ చూద్దాం. Second example, tossing two coins. Outcomes ఏమేమి వస్తాయి? H H H T T H T T. E one getting exactly two heads. Sample space ఎన్ని వస్తాయి? ఫోర్ వస్తాయి. ఈ వన్ ఏంటి? Getting exactly two heads. Exactly two heads అంటే ఏమేమి ఉన్నాయి నాన్న? హెచ్ హెచ్ అంటే ఇది ఒక ఒక శాంపుల్ పాయింటే కదా. E one equal to H H. E two getting first coin is head, second coin is tail. First coin అనేది హెడ్ ఉండాలంటే సెకండ్ కాయిన్ అనేది సెకండ్ కాయిన్లో టెయిల్ పడాలంట. ఏమైంది? శాంపుల్ పాయింట్ హెచ్టి అవుతుంది. అంటే ఒకే ఒక శాంపుల్ పాయింటే కదా ఉండేది. E three getting first coin is tail, second coin is head. First coin అనేది టెయిల్ అంటే సెకండ్. ఈ త్రీ ఏంటి? Getting first coin is tail, second coin is head. Tail head ఒకే ఒక sample point. E four getting two tails. Getting two tails event వచ్చి ఈ ఫోర్ ఏంటి? గెట్టింగ్ టూ టైల్స్ అంటే ఇదే ఇదొక్కటే కదా శాంపుల్ పాయింట్. దీన్ని ఏమంటామంటే సింపుల్ ఈవెంట్ అంటాం. అర్థమైన సింపుల్ ఈవెంట్ అంటే మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. ఒక ఈవెంట్ ఈ ఒకే ఒక ఈవెంట్ ఈలో only only one sample point ఉంటే దాన్ని ఏమంటామంటే సింపుల్ ఈవెంట్ అంటాం. సింపుల్ ఈవెంట్కి ఇంకో ఎగ్జాంపుల్ చూడండి అన్న, త్రోయింగ్ ఏ డై. డై అంటే శాంపుల్ స్పేస్ ఏంటి? One two three four five six. E one getting three. E one అనేది event. Let E one be the event getting three. Three పడే ఛాన్సెస్ ఏంటి? ఈ వన్ ఈక్వల్ టు ఒకటే కదా, త్రీ. అట్లా గెట్టింగ్ వన్ అంటే one. E two E three అంటే గెట్టింగ్ ఫోర్ అన్నామనుకో, ఫోర్ ఒకే ఒక శాంపుల్ పాయింట్ ఉంటుంది. దీన్ని ఏమంటామంటే సింపుల్ ఈవెంట్ అంటాం. Next third one, Third one, compound event. If an event has more than one sample point, ఒకటి కన్నా ఎక్కువగానే ఉన్నాయనుకో శాంపుల్ పాయింట్స్, దాన్ని ఏమంటామంటే కాంపౌండ్ ఈవెంట్ అంటాం. మళ్ళీ చెప్తాను చూడండి. An event has more than one sample point, ఒకటి కన్నా ఎక్కువ శాంపుల్ పాయింట్స్ ఉంటే దాన్ని ఏమంటామంటే కాంపౌండ్ ఈవెంట్ అంటాం. Tossing three coins, three coins toss చేసినప్పుడు మనకు పాసిబుల్ అవుట్కమ్స్ ఒకసారి చూద్దాం నన్ను మళ్ళీ. టాసింగ్ త్రీ కాయిన్స్ అన్నప్పుడు ఏంటి, ఎయిట్ పాసిబుల్ అవుట్కమ్స్ కదా. దీంట్లో చూడండి ఏమిచ్చారో, let E be the event exactly one head appeared. ఎగ్జాక్ట్గా వన్ హెడ్ ఉండాలంట. ఏమేమి ఉంటాయి చూడండి, హెచ్టిటి, టీటీహెచ్, టీహెచ్టి, ఒకే హెడ్ కదా ఉండేది ఈ మూడిట్లో, హెచ్టిటి, టీటీహెచ్, టీహెచ్టి, అదేనా? H T T, T H T, T T H. Next F be the event at least one head appeared. At least one head means one లేదా వన్ కంటే ఎక్కువ. చూడు H T T, H H T, H T H, H H H, T H T, T H H, T T H. Only T T T, మూడు టీలు కాకుండా మిగతా అన్ని ఎలిమెంట్స్ ఉంటాయి శాంపుల్ స్పేస్లోని అన్ని elements except T T T. At most one head appeared అంటే ఒకటి, ఒకటి కన్నా తక్కువ, జీరో కూడా ఉండొచ్చు. అప్పుడు ఏమేమి వస్తాయి? అట్మోస్ట్ వన్ హెడ్ అంటే ఒక హెడ్ ఉండాలి, ఒకటి లేదా ఒకటి కన్నా తక్కువ ఉండాలి. ఏమేమి అవుతాయన్నా హెచ్టిటి, టీహెచ్టి, టీటీహెచ్, ఇంకా టీటీటీ వస్తుంది. జీరో కూడా ఉండొచ్చు. అర్థమైందా? చూడండి ఇక్కడ శాంపుల్ పాయింట్ ఏంటి, వన్ టూ త్రీ, త్రీ ఉన్నాయి sample points. One or more sample points ఉంటే దాన్ని ఏమంటామంటే కాంపౌండ్ ఈవెంట్ అంటాం. ఓన్లీ వన్ శాంపుల్ పాయింట్ ఉంటే దాన్ని సింపుల్ ఈవెంట్ అంటాం. ఇంపాసిబుల్ ఈవెంట్ అంటే అక్కడ ఎంప్టీ సెట్ ఉండాలి, అంటే five. Five is called impossible event. Sure event అంటే whole sample space is called ఏంటి, షూర్ ఈవెంట్. అర్థమైందా? Three types. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.